హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు థర్స్డే రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. అంటే మనకి శుక్రవారంకి ముందు రోజే అన్ని పనులు కూడా చేసి పెట్టేసుకుంటే శుక్రవారం రోజు అంటే ఫ్రైడే రోజు మనకి ఏ హడావిడి లేకుండా కొంచెం ఈజీగా పనులన్నీ చేసుకోవచ్చు అండ్ ఎర్లీగా పూజ కూడా చేసేసుకోవచ్చు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ముందు రోజే నేను ఏ విధంగా ఇల్లంతా శుభ్రం చేసుకుంటానని చెప్పేసి అయితే మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. ఇది అట్లీస్ట్ కొంతమందికైనా యూజ్ అవుతుందన్న ఆలోచనతోటి. సో ఇంకా నేనైతే థర్స్డే రోజు ఈవినింగ్ 5కి అట్లా స్టార్ట్ చేశానండి ఇంట్లో పనులన్నీ కూడాను. సో నాకు ఎంత టైం వరకు పట్టింది అన్ని పనులు కూడా అని చెప్పేసి అయితే మీరు ఎండింగ్ వరకు చూసినట్లయితే అర్థమవుతుంది. సో ఇంకా నేను వచ్చేసరికి 5కి స్టార్ట్ చేశానని చెప్పాను కదా. స్టార్ట్ చేయడమే ఇంకా వాషింగ్ మెషిన్కి బట్టలు అవి వేసేసి దాని తర్వాత నేనైతే సోఫాలన్నీ కూడా డస్ట్ ఉంటే కొంచెం తుడిచేసుకొని క్లీన్గా ఇంకా సోఫా కవర్స్ అన్నీ కూడా మార్చేశాను. సో అవన్నీ మార్చేసి సెట్ చేసేసిన తర్వాత ఫ్రిడ్జ్ కూడా కొంచెం మెస్సీ మెస్సీగా ఉన్నదన్నమాట. అంటే నీట్గానే ఉంటుంది, కాకపోతే కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటే జిడ్డు జిడ్డుగా. సో అంతా కూడా శుభ్రం చేసేసి నీట్గా ఇంకా కొంచెం వేస్టేజ్ వెజిటేబుల్స్ అలా ఏదన్నా ఉంటాయి కదా, అవన్నీ కూడా పాడైపోయినట్టు తీసేసి ఇంకా నీట్గా సర్దేసుకున్నాను. సో ఇంక ఇక్కడ వచ్చేసరికి మిల్క్ ఇంకా ఓఆర్ఎస్ అనేది ఎప్పుడు కూడా ఇంట్లో స్టాక్ ఉంటాయి. కొంచెం ఎప్పుడైనా తాగాలనిపిస్తే ఇంకా ఇంట్లో పెట్టుకొని ఉంటాము, ఇక్కడ దగ్గరలో షాప్స్లో దొరకవు కాబట్టి. సో ఇంకా పాలు ఉన్నాయి. దాని తర్వాత పరోటాలు అనమాట, రెడీమేడ్ పరోటాలు మొన్న స్మార్ట్కి వెళ్ళున్నాను, సో అప్పుడు తీసుకొచ్చాను. ఇంకా అవన్నీ కూడా పెట్టాను అనమాట, పిల్లలకి చేసి పెడతాం ఎప్పుడైనా మధ్యాహ్నం టైంలో అట్లా అని చెప్పేసి. ఇంకా ముందు రోజు పాలు కూడా కొంచెం ఉంటే అవన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ అంతా కూడా ఈ విధంగా అయితే సర్దుకున్నా. ఇంకా మిగిలిన సరుకులన్నీ కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. ఫస్ట్ వీటిని వాడేసుకుంటాను అనమాట. సో దాని తర్వాత ఇంకా సోఫాలు సర్దడము, ఫ్రిడ్జ్ క్లీన్ చేయడం ఇవన్నీ అయిపోగానే ఇంకా ఫస్ట్ కిచెన్లో అయితే షింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా తోమి కడిగేసి ఇంకా స్టవ్ అంతా కూడా కడిగేసుకొని ఆ కౌంటర్ అంతా క్లీన్ చేసేసాను. దాని తర్వాత ఇంకా పూజ గదిలోకి అయితే వచ్చానండి. సో ఇక్కడ వచ్చేసరికి నేను ఇంకా మనకి షింక్ తప్ప వేరే ఆప్షన్ లేదనమాట దేవుడి సామాన్లు తోమడానికి. అందుకని చెప్పేసి నేను ఇంకా షింక్ అంతా శుభ్రం చేసేసుకున్నాను. దాని తర్వాత ఇంకా ఇవన్నీ కూడా తీసుకెళ్ళి షింక్లో వేసి తోముకోవాలన్నమాట. ఇంకా మనకి ప్లేస్ అంటూ బయట ఎక్కడ లేదు కాబట్టి ఇంకా తప్పదు, ఉన్న చోటే అట్లా అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి ఇంకా నీట్గా వాష్ చేసేస్తాను షింక్ మొత్తము. దాని తర్వాతనే మళ్ళీ వీటన్నిటిని కూడా తోమి కడిగేసుకుంటాను అనమాట. సో అట్లా ఇంకా పూజ గది కూడాను నేను థర్స్డే కానీ లేకపోతే సాటర్డే కానీ ఈ 2 డేస్ మాత్రమే శుభ్రం చేసుకుంటాను. సాటర్డే అయితే మార్నింగ్ శుభ్రం చేసుకొని పూజ చేసుకుంటాను. ఎప్పుడైనా పిండి దీపం ఇలాంటివి పెట్టుకోవాలి, మంచిగా పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు. సో మిగతా టైంలో వీక్లీ వన్స్ అంటే ఖచ్చితంగా వారానికి ఒక రోజు అంటే థర్స్డే రోజు మాత్రం, అంటే గురువారం రోజు మాత్రం ఖచ్చితంగా పూజ గది అనేది క్లీన్ చేస్తాను. కొంతమంది క్లీన్ చేయకూడదు, లక్ష్మీవారం ఆ రోజు శుభ్రం చేయకూడదు ఇవన్నీ కూడా అంటారు. కాకపోతే నాకు చాలామంది అంటే నాకు తెలిసినంత వరకు కూడా చాలామంది థర్స్డే రోజే క్లీన్ చేస్తారు. ఎందుకంటే శుక్రవారం అనేది ఆడవారికి కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది కాబట్టి ఆ రోజు మంచిగా పూజలు అవి చేసుకుంటారు కదా. సో ఇంకా మేము కూడా శుక్రవారం మంచిగా పూజలు ఉంటాయి మనకి, ఆ రోజే ఇల్లంతా కూడా నీట్గా ఉంటుంది, ఇంకా కలుషం మార్చుకునేది ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేనైతే ప్రతి గురువారం రోజు పూజ గది అనేది శుభ్రం చేసుకొని నీట్గా అన్నీ కూడా కడిగేసి పెట్టుకుంటానండి. సో ఇంక ఇక్కడ నేను ఈ కంచు సామాన్లు తోమడానికంటే ఈ బ్రాస్ అన్నీ కూడా తోముకోవడానికి అయితే నేను చింతపండుతో ఫస్ట్ ఇట్లా తోమేసుకొని ఆ జిడ్డంతా కూడా తీసేస్తాను. దాని తర్వాత మంచిగా కడిగేసి వాటిని ఆ చింతపండు అంతా కూడా నీట్గా కడిగేసిన తర్వాత పీతాంబరితోటి తోమి కడిగేసుకుంటే తెల్లగా వస్తాయండి. కానీ పీతాంబరి లేదనుకోండి, మన దగ్గర ఇది సబీనా పౌడర్ ఉంటుంది కదా, స్టీల్ సామాన్లు ఇలాంటివి తోమేటివి. సో ఆ సబీనా పౌడర్లోకి కొంచెం నిమ్మకాయ రసం పిండేసుకొని ఈ విధంగా తోమేసుకున్నామంటే నీట్గా వస్తుంది. సో మేమైతే ఈ కామాక్షమ్మ దీపం అనేది కొంచెం అడుగున బ్లాక్గానే ఉంటుంది. ఎందుకంటే మేము ఈ ప్లేట్లో అనేది వాటర్ వేసి ఆ వాటర్ పైన కామాక్షమ్మ దీపం డైలీ పెడతామన్నమాట. సో కొంతమంది బియ్యం వేసి పెడతారు, కొంతమంది ఉప్పు వేసి పెడతారు, కొంతమంది వట్టిగా పెడతారు. కానీ మా అత్త వాళ్ళు, నాకు పెళ్ళైనప్పటి నుంచి కూడా నేను చూస్తున్నాను, మా అత్త అయితే వాటర్ వేసి ఆ ప్లేట్లోకి దానిపైన కామాక్షమ్మ దీపం పెడతారనమాట. సో అందుకే నేను కూడా అదే ఫాలో అయిపోతూ ఉన్నాను. అండ్ మా వారు కూడా వాటర్ వేసే పెట్టాలంటారనమాట. సో ఎప్పుడైనా బియ్యం వేసి కానీ, లేకపోతే ఉప్పు వేసి కానీ, లేకపోతే ఆకులు ఫ్లవర్స్ తోటి డెకరేషన్ చేసి పెడుతూ ఉంటా, మీరు కూడా చూస్తూ ఉంటారు కదా. సో మిగతా డైలీ కూడాను వాటర్ వేసే పెడతాము. ఇంకా చూసారు కదండి, దీపాలన్నీ కూడా నీట్గా మెరిసిపోతూ ఉన్నాయి. సో ఇందులోకైతే కొంచెం పీతాంబరిని ఉంటే దాంట్లోకి ఇంకా సబీనా పౌడర్ వేసుకొని నిమ్మకాయ రసం వేసుకొని అయితే నీట్గా క్లీన్ చేసేసాను. జిడ్డు లేకుండా అలాగే బ్లాక్గా లేకుండా మెరిసిపోతూ ఉన్నాయి చూసారా. సో చాలా ఈజీగా తొందరగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. సో ఒకవేళ ఇలా ట్రై చేయండి. అండ్ మనకి వారం అంతా కూడా కొంచెం కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. సబీనా పౌడర్ వేసినా కూడా కొంచెం తొందరగా బ్లాక్ అయిపోతాయి. కానీ మనం పీతాంబరి వేసి తోముకున్నట్లయితే వారం అంతా కూడా ఇలానే ఉంటాయి అన్నమాట. లాస్ట్లో ఒక వన్ డేకి ముందట్ల కొంచెం అంటే ఈ కలర్ కొంచెం డల్ అయి ఉంటుంది అంతే, మిగతా అంతా కూడా నీట్గా ఉంటాయండి. సో ఇంకా అన్నీ కూడా తోమేసి కడిగేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని నీట్గా తడంతా తుడిచేసుకోవాలి. ఎందుకంటే లేకపోతే వాటిపైన మచ్చలు మచ్చలుగా డాట్స్ లాగా ఉండిపోతుంది. కాబట్టి ఆ తడంతా తుడిచేసిన తర్వాత మళ్ళీ మనము గంధము కుంకుమతోటి ఈ విధంగా అలంకరించేసుకోవడం అనమాట, బొట్లు పెట్టుకొని. ఇంకా వారానికి ఒకసారి అని చెప్పాను కదండి, థర్స్డే థర్స్డే ఇవన్నీ కూడా శుభ్రం చేసుకుంటానని చెప్పేసి మళ్ళీ మధ్య మధ్యలో పీరియడ్స్ టైంలో మళ్ళీ ఫిఫ్త్ డే కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అలాంటప్పుడు ఇంకా అమావాస్య పూర్తయిన తర్వాత ఇలాంటప్పుడు అన్నీ కూడా మనం అమావాస్య అయిపోయిన మరుసటి రోజు కూడా పూజ గది అనేది ఖచ్చితంగా మనం శుభ్రం చేసుకోవాలి, దీపాలన్నీ కూడా కడిగేసుకోవాలి. సో ఆ విధంగా అయితే చేస్తూ ఉంటాను.
ఇంకా దీపం కుందులన్నీ కూడా బొట్లు పెట్టేసుకుని పూజ గదిలో అయితే పెట్టేశాను. దాని తర్వాత అయితే ఇంకా స్టవ్ అంతా అప్పుడనే కడిగేసున్నాను. సో ఇప్పుడైతే ఇంక ఇక్కడ స్వస్తిక్ గుర్తు ఇవన్నీ కూడా వేస్తూ ఉన్నానండి. సో లాస్ట్ టైం వేసినప్పుడు కొంచెం రాంగ్ వేసేస్తున్నాను అని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెట్టారు, మంచిగా అబ్జర్వ్ చేశారనిపించింది. సో దాని తర్వాత అయితే ఇంకా కరెక్ట్గా వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఆ రోజు నేను ఏదో ఆలోచించుకుంటూ అట్లా వేసేసున్నాను. మళ్ళీ దాని తర్వాత నుంచి కూడా కరెక్ట్గా వేసుకుంటూ ఉన్నా. అండ్ కిచెన్లో ఈ విధంగా మనకి స్టవ్ ముందర వేసుకుంటే చాలా మంచిదని చెప్పారు, లక్ష్మీ అనుగ్రహం ఉంటుందని చెప్పేసి. అండ్ అందుకని చెప్పేసి అయితే ఇంకా ఏదైనా కానీ మనం మంచి జరుగుతుందంటే ఖచ్చితంగా ఫాలో అవుతాం కదా. సో అట్లనే ఇంకా వేసుకుంటూ ఉన్నాను అనమాట ఈ మధ్య టైంలో. ఇంకా స్టవ్ కూడాను పసుపు కుంకుమ పెట్టేసుకొని ఇంకా ముగ్గు అయితే పెడుతూ ఉన్నా. ఇక్కడ బియ్యం పిండి పెట్టామంటే చీమలు వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి నేను ముగ్గురాయితోనే వేసుకుంటూ ఉన్నా. సో చూడడానికి కూడా మంచిగా ఉంటుంది అనమాట ముగ్గురాయితో వేస్తే, అందుకని చెప్పేసి. కానీ బియ్యం పిండితో వేసుకుంటే మంచిది, కాకపోతే నాకు ఇక్కడ చీమలు అవి వచ్చేస్తూ ఉన్నాయండి, అందుకని చెప్పేసి అనమాట. ఇంక ఇవన్నీ కూడా స్టాండ్స్ అన్నీ కూడా సర్దేసుకున్నాను నీట్గా వాష్ చేసేసి. ఇంకా వాటికి కూడా కొంచెం పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటూ ఉన్నానండి. ఇట్లా ప్రతి శుక్రవారం కానీ పండుగల టైంలో కానీ ఇలా పెట్టుకుంటానమాట, చాలా బాగుంటుంది. అండ్ కిచెన్లో ఏదో తెలియని ఒక మంచి వైబ్స్ ఉంటాయన్నమాట, పాజిటివ్గా అనిపిస్తుంది. సో వీలైనంత వరకు ఇలానే చేసుకుంటూ ఉంటాను. నార్మల్ డేస్లో మాత్రం ఇట్లా బొట్లు పెట్టుకోవడం, ముగ్గు పెట్టడం ఇవన్నీ చేయను, కానీ ఖచ్చితంగా శుక్రవారము అలాగే ఫెస్టివల్స్ టైంలో అయితే చేసుకుంటూ ఉంటాను. అండ్ ఏదున్నా లేకపోయినా ఎన్ని సమస్యలున్నా కూడా ఇంట్లో కొన్ని మనం పాటిస్తూ ఉన్నామంటే సమస్యలు కూడా మనకి పెద్దగా కనిపించవండి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఇంట్లో మనకి నెగిటివ్ వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ వచ్చేలాగా మనం ఇలాంటివి కొన్ని చేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే ఇంట్లో కూడా ఏ చికాకులు లేకుండా కొంచెం మనశ్శాంతితో ఉంటాము. ఇంకా చూసారు కదండి స్టవ్ దగ్గర కూడా ఎంత కలగా అయితే ఉందో. ఇంకా దాని తర్వాత ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా హౌస్ అంతా కూడా మాపింగ్ పెట్టుకొని వచ్చేస్తూ ఉన్నా. ఇంకా బెడ్ పైన బట్టలు చూసారు కదా, మీకు అక్కడ బెడ్రూమ్లో కనిపిస్తున్నాయి. సో అవి మడచాల్సినవి అనమాట. ఇంకా అవన్నీ కూడా ఇంట్లో పనులు అయిన తర్వాత బయట పనులన్నీ కంప్లీట్ అయ్యాక మళ్ళీ మడిచిపెట్టేద్దాంలే అని చెప్పేసి పడుకునేటప్పుడు సో ఇంకా అవన్నీ అక్కడే వేసేసాను. ఇంకైతే ఇక్కడ ఇల్లు తుడిచేస్తూ ఉన్నాను అనమాట. సో ఇల్లు అనేది వారంలో ఒక 3 డేస్ అయితే తుడుస్తాను. మా అమ్మ అయితే అరుస్తూనే ఉంటుందన్నమాట. అమ్మ కూడా వీడియోస్ అవి చూస్తూ ఉంటారండి. మొబైల్ ఉంది కదా, సో నా మొబైల్ చూసారా ఇక్కడ పడిపోయింది కిందకి, నేను చూసుకోలేదు, ఇలానే మతిమరుపు అనమాట పెట్టేస్తూ ఉంటాను. ఇట్లా ఇప్పుడు మీ ముందరే చూసారు కదా, ఆ సోఫాని ఇట్లా జరిపాను అనమాట, కిందికి పడిపోయింది. కానీ దాని టైం బాగుంది, నా టైం కూడా బాగుంది. ఇప్పటికే ఒక 4 టైమ్స్ ఏమో దానికి డిస్ప్లే రెడీ చేయించాను నేను. అది OnePlus Nord. So మంచిగా అప్పట్లో స్టార్టింగ్లో తీసుకున్నాను కాబట్టి నాకు ఇప్పటికీ కూడా డిస్ప్లే ఎన్నిసార్లు రెడీ చేసినా మంచిగా వర్క్ అవుతూ ఉంది. సో మళ్ళీ కింద పడింది, చూసాను, ఏం కాలేదు. సో ఇంకా అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా దాని తర్వాత ఇల్లంతా కూడా మాప్ పెట్టేసిన తర్వాత బయట అయితే ఇంకా పేడ తెచ్చి పెట్టున్నాము. ఇంకా అదంతా అలికేసి ఇంకా ముగ్గులు పెట్టేసి వచ్చానంటే అప్పటికి నాకు ఇంట్లో పనులన్నీ అయినట్టు. సో టైం కూడా చూపిస్తాను మీకు ఎండింగ్లో ఎంత టైం వరకు పట్టిందని చెప్పేసి. ఇంకా ఇల్లు తుడవడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బట్టలు కూడా అయిపోయింది. చెప్పాను కదా వాషింగ్ మిషన్కి అయితే వేసున్నానని చెప్పేసి. ఇంకా కొన్ని మధ్యాహ్నం నుండి వేసినవి అలాగే ఇప్పుడు వేసినవి అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అంతా కూడా తీసుకొచ్చేసి ఆరేస్తూ ఉన్నాను. ఇంకా ఇవన్నీ కూడా కొంచెం ఇంట్లో క్లీనింగ్ అవి ఉన్నాయిలేండి, అందుకోసం అని చెప్పేసి ఇంకా టవల్స్ కర్టన్స్ ఇంకా బెడ్ కవర్స్ ఇవన్నీ కూడా మార్చేసి అన్నీ కూడా శుభ్రం చేసేసాను అనమాట. సో వీటన్నిటిని కూడా ఇంకా ఆరేసేసి వెళ్ళాలి. అప్పటికే టైం ఒక 8 అయిపోయిందిలేండి నైట్. మా అమ్మాయి అయితే లైట్ వేసుకుని ఉంటే నేను ఆరేసాను. ఇంకా బట్టలన్నీ ఆరేసేసి కిందికి వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ పైన పట్టిందండి. అప్పటికే బయట చూసారు కదా చీకటి అయిపోయింది, నైట్ అయిపోయింది, అంటే 8:30 అట్లా అయిపోయిందండి. సో ఇంకైతే కర్టన్స్ అన్నీ కూడా వేస్తూ ఉన్నా. ఇంక ఇవన్నీ కూడా మార్చానని చెప్పాను కదా. సో కొంచెం క్లీనింగ్ కూడా ఉన్నిందిలేండి, ఆ పనిలో పని అన్నీ కూడా చేసేద్దామని చెప్పేసి చేశాను. సో ఇంకా ఈ కర్టన్స్ అన్నీ కూడా వేసేసిన తర్వాత ఇంకా బయట అయితే వెళ్ళి అలికి ముగ్గు పెట్టాలన్నమాట. సో చూపిస్తాను మీకు తర్వాత. ముగ్గు కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు, మీరు నిదానంగా వేయండి అక్క ముగ్గు వేసేటప్పుడు, మేము నేర్చుకుంటాము బాగుంటాయని చెప్పేసి. అందుకే ఈరోజు ఒక డిఫరెంట్ కొత్త ముగ్గు అయితే ట్రై చేశాను, అది మీకు నిదానంగా చూపిద్దామని చెప్పేసి కొంచెం ట్రైప్యాడ్ కూడా సాహసం చేసి బయట తీసుకెళ్ళి పెట్టానమాట. సో టైం నాకు ఇంట్లో పనులన్నీ అయ్యి పిల్లలకి పాలు వేడి చేసి ఇచ్చి ఇంకా అవన్నీ అయిన తర్వాత నేను బయట వచ్చి ముగ్గు పెట్టానమాట. అలకడం అయితే అయిపోయింది. ఇంకా పేడ వేసి అలికేటప్పుడైతే నేను వీడియో షూట్ చేయలేదు. ఇదంతా బయట ముగ్గులన్నీ వేసేసాను, ఆల్రెడీ చూసారు కదా చిన్న గేటు దగ్గర ఇదంతా కూడా ముగ్గులు పెట్టేశాను, ఎర్రమన్ను పెట్టేశాను. ఇంకా పేడ వేసి అలికేసిన తర్వాత ఇంకా మళ్ళీ వెళ్ళి పిల్లలకి పాలన్నీ కూడా వేడి చేసి ఇచ్చేసి అవన్నీ కడిగి పెట్టేసి దాని తర్వాత వచ్చి మళ్ళీ ముగ్గు పెడుతున్నాను అనమాట. సో ఇంకా ముగ్గు వేసేటప్పుడు గుర్తొచ్చింది, చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు నిదానంగా వేయండి అని చెప్పి, అందుకని చెప్పేసి ఇంక ఈరోజు చూపిద్దాం అన్నట్లుగా ఇంక ఇక్కడ అంటే బయట ఆ టైంకి ఒక 10 అట్లా అయిపోయింది టైము, 10 పైన అయిపోయి ఉంటుంది. నేను ఎగ్జాక్ట్గా టైం కూడా చూసుకోలేదు. ఇంకా ఆ టైంకి బయట ఎవరు కూడా ఉండరనమాట, నేను ఒక్కదాన్నే ఉన్నా. సో ఇంకా ఎవరు లేరు కదా అని చెప్పేసి కొంచెం మొహమాటం అనమాట ఈ ట్రైప్యాడ్ అవన్నీ పెట్టుకోవాలంటే, ఇంకెవరు లేరు కదా అని చెప్పేసి ట్రైప్యాడ్ తీసుకెళ్ళి అక్కడ ఆన్ చేసి పెట్టుకొని ఇంకా నేనైతే ఇక్కడ ముగ్గు పెడుతూ ఉన్నా. సో కొంచెం దగ్గరకు పెట్టాల్సింది, మరీ దూరం అయిపోయింది. బట్ ఓకే, ముగ్గు కూడా మంచిగా కనిపిస్తుంది. సో ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట, చాలా సింపుల్గా ముగ్గు అయితే. అండ్ లాస్ట్లో నేను దగ్గర నుండి కూడా చూపిస్తాను మీకు ఎర్రమన్ను పెట్టేటప్పుడు. సో అంతవరకు నాకు ఐడియా రాలేదు, లేకపోతే నేను దగ్గరకైనా తీసేదాన్ని. మళ్ళీ గుర్తొచ్చిందనమాట, కొంచెం దగ్గర నుండి తీసి పెడదామని చెప్పేసి మళ్ళీ తీసుకెళ్ళి పెట్టుకున్న ఎర్రమన్ను వేసేటప్పుడు. ఇంకా ముగ్గు కూడాను కొంచెం వెరైటీగా అనమాట. మీలో కూడా కొంతమంది అంటూ ఉంటారు ఎప్పుడు ఒకటే ముగ్గేస్తున్నారు కానీ బాగుందని చెప్పేసి. నాకు అవే గుర్తొస్తాయి, అందుకే అవే వేసేస్తూ ఉంటా. ఎందుకంటే ఈ పేడ వేసి అలికి ఇదంతా కడిగి ముగ్గులు పెట్టేసరికి నా నడుము పట్టేస్తుంది అనమాట, నొప్పి వచ్చేస్తుంది. ఆ టైంకి ఇంకా అంతగా ఇంట్రెస్ట్ రాదు నాకు, అందుకని చెప్పేసి ఏదో ఒకటి అట్లా గుర్తొచ్చింది వేసేసి వెళ్ళిపోతూ ఉంటాను. బట్ ఈరోజు కొంచెం ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. అంటే నిద్ర టైం కూడా తప్పిపోయింది. సో 9:30 10కి అంతా పడుకునేసేవాళ్ళం. బట్ పనులు ఉన్నాయి కాబట్టి నాకు అంత నిద్ర కూడా రాలేదన్నమాట. ఈ పనులపైనే ధ్యాస అంతా ఉండింది. సో దానివల్ల మంచిగా ఇంట్రెస్ట్ వచ్చింది, కొంచెం గుర్తొచ్చింది అనమాట, ముగ్గు ఇలా వేద్దాం అలా వేద్దాం అని చెప్పేసి ఇంకా ఏదో అట్లా ఆలోచించుకుంటూ వేసేసాను. ఎప్పుడో చూస్తున్నాను అనమాట ఈ ముగ్గు, అది సడన్గా గుర్తొచ్చింది. ఎగ్జాక్ట్ ముగ్గు కాకపోయినా కూడా ఏదో ఒక డిజైన్ తిప్పేశాను అనమాట. సో చూసారు కదా, ముగ్గు చాలా బాగుంది. దీంట్లోకి ఎర్రమన్ను ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఎంత బాగుంటుందని చెప్పేసి. ఇంకా కలర్స్ వేసుకుంటే కూడా, అంటే రంగోలీస్ ఉంటాయి కదా, అవి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నేనేంటంటే ముగ్గు ఎలా ఉందో అలా వేసేయను, దానికి ఏదో ఒక డిజైన్ అట్లా ఫ్లవర్స్లో తిప్పేస్తూ ఉంటానన్నమాట. సో అమ్మ అట్లా వేస్తూ ఉంటారు, అమ్మని చూసి నాకు కూడా ఒక్కొక్కటి అట్లా, అంటే ఓపిక ఉండదు కానీ వేసుకోవాలంటే మాత్రం మంచిగా ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు కూడాను, కాకపోతే అంత ఓపిక ఉండదన్నమాట వేయడానికి. సో అందుకని చెప్పేసి ఇంకా ముగ్గు కూడా కొంచెం దగ్గర నుండి చూపిస్తున్నాను కదా. సో ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. అండ్ ముగ్గు అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను ఎలా ఉందో, కామెంట్స్లో షేర్ చేయండి. నాకైతే అప్పటికే అసలు వంగడానికి కూడా అవ్వలేదన్నమాట, నడుము నొప్పి వచ్చేసింది, ఇంకా లెగ్ పెయిన్ కూడా వచ్చేసింది. అయినా కూడా మనకి ఎంత నొప్పి ఉన్నా ఎంత పెయిన్ ఉన్నా కూడాను మనకి ఏంటంటే పనులు అనేది కంప్లీట్ అయిపోవాలి, పూర్తి అయిపోవాలి. నాకు ఇట్లా పనులు ఏదైనా స్టార్ట్ చేశానంటే వాటిపైన శ్రద్ధ వచ్చేస్తుంది అనమాట. ఏదైనా చేస్తే పర్ఫెక్ట్గా చేయాలనే థాట్తోటి అన్నీ చేస్తూ ఉంటా. సో ఓవరాల్గా ముగ్గు కంప్లీట్ అయిపోయిందండి. ఎర్రమన్నంతా పెట్టేసిన తర్వాత డిజైన్ వేసిన తర్వాత చూసారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీలో ఎంతమందికి ఈ ముగ్గు నచ్చింది అండ్ మీలో ఎంతమంది ట్రై చేస్తారో కూడా కామెంట్స్ షేర్ చేయండి. అండ్ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది ఇంటి ముందు, చూసారు కదా మంచిగా ఉంది. అండ్ నేను ముగ్గు పిండితోటి ఈ ఫ్లవర్స్ కూడా కొంచెం అట్లా వేసాను అనమాట, కలర్స్ వేసినట్టుగా షాడో లాగా, అది కూడా బాగా అనిపించింది. ఇంక ఇది నార్మల్గా వేసే ముగ్గే, కాకపోతే కలర్లు వేసేసరికి మంచిగా కలగా కనిపిస్తూ ఉంది. ఇంకా ఈ విధంగా ఇంటి ముందు ముగ్గులు పెట్టి తర్వాత గడపలకి ఎర్రమన్ను పెట్టి తులసికోట దగ్గర అంతా ముగ్గులు పెట్టి ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి నాకు ఒక 10:30 ఆ టైం అయిపోయిందనమాట నేను లోపలికి వెళ్ళేసరికి. ఇంక ఇక్కడంతా కూడా గడపలకి పసుపు కుంకుమ పెట్టుకొని ఇదే ముగ్గే వేస్తా ఇక్కడ, ఎందుకంటే ఈ ముగ్గు చాలా కలగా ఉంటుందండి. గడప దగ్గర మీరు చూసినట్లయితే భలే అనిపిస్తుంది నాకు, అందుకే ఇది ఒకటే వేసుకుంటానమాట, నాకు చాలా ఇష్టం. సో ఇంకా అది మార్చను, ఆ గడప దగ్గర ఇంకా అదే ఫిక్స్ అనమాట. సో ఇంకా బయట అన్ని పనులు అయిపోయింది కదా, అప్పటికే 10:30 అయిపోయింది కాబట్టి ఇంకా లాక్ చేసుకొని అయితే వచ్చేస్తూ ఉన్నా. మామూలుగా ప్రతిరోజు కూడా ఒక 9:30 10 వరకు వాకింగ్ చేసుకుంటాను నేను బయట. 8:30కి పిల్లలు ట్యూషన్ నుండి రాగానే తినేసి ఒక 9కి అంతా బయట వెళ్తా, 1 అవర్ అటు ఇటు తిరుగుతూ ఉంటానన్నమాట కాసేపు. మళ్ళీ ఒక 9:40కి కానీ 10కి కానీ వచ్చి పడుకుంటూ ఉంటాను. ఇంక ఈరోజు 10:30కి లాక్ చేస్తూ ఉన్నా. ఇంకా అప్పటికి మా వారైతే వర్క్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ పెద్దమ్మాయి కూడా చదువుకుంటూ ఉన్నింది, చిన్నమ్మాయి మాత్రం పడుకునేసింది. సో ఇంకా అన్నీ కూడా లైట్స్ ఆఫ్ చేసేస్తూ ఉన్నాను. దాని తర్వాత ఇంకా బట్టలు ఉన్నాయని చెప్పాను కదా, సో ఇంట్లో పనులన్నీ అయిపోయింది. ఇంకా మా అమ్మాయిని కూడా వచ్చి పడుకోమని చెప్పేసి నేనైతే బట్టలన్నీ కూడా మడుస్తూ ఉన్నానండి. ఇవి నిన్న వాష్ చేసినవి అనమాట. ఈరోజు మధ్యాహ్నం ఏమో తీసుకొచ్చి వేశాను, కానీ ఇంట్లో పనులు వంట చేసుకోవడం ఇవే సరిపోయింది. ఇంకొకసారిగా సాయంత్రం అట్లా స్టార్ట్ చేద్దాంలే ఈ క్లీనింగ్ పనులు, అప్పుడు మడుచుకుందామని చెప్పేసి పెట్టేశాను. నేను మాత్రం డైలీ ఇవన్నీ కూడా మడిచిపెట్టేసుకుంటూ ఉంటానండి. నాకు నచ్చదనమాట బుడ్డ బుడ్డగా వేసి పెట్టుకోవాలంటే. ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు మాత్రమే ఒక రోజు 2 రోజులు అట్లా పెడతాను. అప్పుడు కూడా పెట్టమన్నమాట, మా వారు కానీ పిల్లలు కానీ ఎవరో ఒకరు మడిచిపెట్టేస్తూ ఉంటారు. ఇట్లా బట్టలన్నీ ఒడ్డగా పెట్టడము ఇవన్నీ కూడా మా వారికి అస్సలు నచ్చదు. సో ఎప్పటి పని అప్పుడు క్లియర్గా చేసేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా అట్లనే ఓపిక లేకపోయినా కూడా తప్పదు. ఇంక ఇవన్నీ నీట్గా ఇల్లంతా శుభ్రంగా ఉన్నప్పుడు ఇవి మాత్రం అలానే పెట్టామనుకోండి ఏం బాగుంటుంది చెప్పండి. మళ్ళీ నిద్ర కూడా పట్టదు నాకు, పడుకుంటే కూడా అయ్యో బట్టలు ఉన్నాయి అక్కడ అవన్నీ మడచాలి ఇలా అనిపిస్తూ ఉంటుంది, నిద్రపోను. అందుకే ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి మడిచిపెట్టేసామనుకోండి, ఒకసారిగా ఇంట్లో పనులన్నీ అయిపోయిందని హమ్మయ్య అని చెప్పి ప్రశాంతంగా పడుకుంటే నిద్ర వస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు టైం ఎంత అయిందని చెప్పేసి. అన్నీ కూడా ఎత్తిపెట్టి పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసరికి 11:15 అయ్యిందండి. చూసారు కదా, 11:15 అయ్యిందనమాట. సాయంత్రం 5 గంటలకు స్టార్ట్ చేస్తే ఓవరాల్గా ఇంట్లో పనులన్నీ క్లీనింగ్స్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి 11:15 అయ్యింది. ఇంకా దాని తర్వాత అయితే అప్పటికి కూడా మా వారు వర్క్ చేసుకుంటూనే ఉన్నారు, చూపిస్తాను రండి మీకైతే. సో నాకు కూడా నిద్ర పట్టలేదన్నమాట ఆ రోజు. ఎందుకు అంటే మనం డైలీ పడుకునే టైంకి నిద్రపోతామంటే నిద్ర వచ్చేస్తుంది. అట్లా కాకుండా ఆ టైమింగ్ మిస్ అయ్యిందంటే మళ్ళీ చాలా టైం పడుతుంది నిద్ర రావాలంటే. ఎందుకో ఆ రోజు నైట్ తెలియదు కానీ అస్సలు నిద్రపోలేదు. నైట్ 3 o'clock ఏమో పడుకొని నిద్రపోయి పొద్దున్న 5కి లేచాను నేను. సో ఇక్కడ హ్యాండ్ రైటింగ్ చూపించమంటున్నారు మా వారు. ఇలా ఉంటుందండి, మా వారు డాక్యుమెంట్ రైటర్ కదా, సో చాలామందికి తెలుసు. ఇలా ఉంటాయన్నమాట. ఇవి తెలుగు అక్షరాలే, ఇది ఓకాలంలో అక్షరాలు అనమాట. దీన్ని అంతా కూడా మ్యాటర్ అర్థం చేసుకొని మా వారు చదివి దీన్ని నార్మల్ తెలుగులోకి ఇంకా టైపింగ్ చేసుకుంటారనమాట. సో ఇట్లా టైప్ చేసి పత్రాలు అనేది డాక్యుమెంట్స్ రెడీ చేస్తూ ఉంటారండి. సో అది ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనకి క్లియర్గా కంప్యూటర్లో అర్థమవుతుంది. బట్ ఆ పేపర్లో చేతి రాత అనమాట అది. అసలు నాకు ఒక ముక్క కూడా అర్థం కాలేదు. ఒక్కొక్కసారి మా వారికి అర్థం కాని నన్ను కూడా అడుగుతూ ఉంటారు. నేను చాలా కష్టపడి దాన్ని అర్థం చేసుకొని చదువుతూ ఉంటాను. సో అట్లా ఇంతకుముందు నేను కూడా ఇవి టైప్ చేయడం నేర్చుకుని ఉన్నాను పత్రాలు. కాకపోతే ఇప్పుడు కొంచెం అలవాటు తప్పింది, మర్చిపోయాను అనమాట. ఇంట్లో పనులే సరిపోతాయిలే మనకి, ఇంకా కంప్యూటర్ దగ్గర ఎక్కడ కూర్చుంటాం చెప్పండి. ఇంకా అట్లా ఫ్యూచర్లో నేను కూడా ఇంకా అదే పని నేర్చేసుకున్నానంటే మా వారికి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. కాకపోతే నాకు అంత ఓపిక సరిపోవట్లేదు, ఇంట్లో చేసుకునేసరికి అలసిపోతూ ఉన్నాను. ఇంకా టక్కని గుర్తొచ్చింది పడుకుందామని చెప్పేసి వచ్చానండి. వస్తే ఇంక ఈ మొబైల్స్, తర్వాత స్పెట్స్, వాటర్ బాటిల్స్ ఇలాంటివి పెట్టుకోవడానికి ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా గుర్తొచ్చింది, ఈ చైర్ ఉంది కదా, ఈ స్టూల్ ఒకటి, దాన్ని తీసుకొచ్చి పెట్టేసుకుందాము. ఎలాగో అటుపక్క రూమ్లో ఈ స్టూల్ ఖాళీగానే ఉంటుందన్నమాట, దీన్ని పెద్దగా యూజ్ చేయము. అందుకని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ కరెక్ట్గా ప్లేస్ కూడా సరిపోయింది. సో అక్కడ పెట్టేసుకున్నామంటే మొబైల్స్, వాటర్ బాటిల్, నైట్ నీళ్ళు తాగడానికి, ఇంకా స్పెట్స్ ఇవన్నీ పెట్టుకోవచ్చు అనిపించింది. ఇంకా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను, భలే అనిపించింది. సో ఇదండి, ఇంకా ఈ విధంగా అయితే శుక్రవారం కోసం ముందు రోజు నా పనులన్నీ ఇలా జరిగాయి అన్నమాట. సో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్స్లో షేర్ చేయండి. Thank you so much.